Hi friends, first time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనం expect చేసిన వీడియో ఆల్రెడీ మీకు ఉంది క్లియర్గా. ఇందులో కూడా మీకు చూపిస్తాను, క్లియర్గా చూపిస్తాను. 100%గా జూలై ఎండింగ్ నాటికి constable యొక్క సుప్రీం కోర్టు యొక్క కేసు UPDATE 100% వస్తుంది అని కన్ఫామ్గా నేను చెప్పడం జరిగింది. ఆ యొక్క వీడియో కూడా మీకు ఇప్పుడు ఇక్కడ డిస్ప్లే చూపిస్తాను చూడండి. 100%గా మనం expect చేసింది 100%గా కరెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి, ఖచ్చితంగా జూలై ఎండింగ్ నాటికి కేసు UPDATE ఖచ్చితంగా వస్తుందన్నాం. ఖచ్చితంగా అయితే జూలై యొక్క 30న మనకు ఈ యొక్క కేసు యొక్క హియరింగ్ జరుగుతుంది. మీరే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్.
ఈ యొక్క ఎక్స్పెక్టెడ్ ఈ యొక్క మంత్లో జరిగే అవకాశం ఉంటుందని నేను అంచనా వేసింది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి ఎవరు నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా తీసుకోండి. ఈ యొక్క డేట్స్ ఆధారంగా, ఈ యొక్క మంత్ మధ్యలో జరిగే విధ ఆధారంగా ఉంటుంది అనుకుని మీరు మీ యొక్క ప్రిపరేషన్ మీద ఫోకస్, అదేవిధంగా గ్రౌండ్ మీద ఫోకస్ చేయండి. ఓకేనా? ఒకవేళ పూర్తిగా constable అయితేనేమో మంచి సబ్జెక్టు పట్టు సాధించండి. లేదు గ్రూప్ 2 కూడా నేను చదువుతున్నాను అనుకుంటేనేమో గ్రూప్ 2 ప్లస్ కొంచెం constable కూడా 2-3 అవర్స్ కేటాయించండి. ఓకేనా? ఇంకా చూడండి, ఇంకా డేట్స్ చూసినట్లయితే జూన్ 4న వచ్చేసి మనకి ఎలక్షన్ రిజల్ట్ రాబోతున్నాయి. మరి ఈ యొక్క కేసు UPDATE ఎప్పుడు వస్తుంది? మరి కేసు UPDATE ఇప్పటి వరకు లేని UPDATE మరి ఈ యొక్క మే 20 నుండి ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. సుప్రీంకోర్టు యొక్క హాలిడేస్ మే 20 నుండి జూలై 8 వరకు ఈ యొక్క హాలిడేస్ అయితే కొనసాగే అవకాశం ఉంటుంది. మరి కేసు UPDATE ఎప్పుడు రావచ్చు? జూలై ఎండింగ్ లేదా, చూడండి ఫ్రెండ్స్, జూలై ఎండింగ్ నాటికైతే ఖచ్చితంగా UPDATE వచ్చే అవకాశం ఉంటుంది.